నెల్లూరు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు తీసుకోబోతున్న అజితా వేజెండ్ల మంచి పేరున్న అధికారిణి. ఆమె విదేశాల్లో ఉద్యోగాన్ని వదులుకుని ఇంజనీర్గా ఉన్న ఆమె ఐపీఎస్గా మారారు. ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో ఆమె ఐపీఎస్ని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. ఇలాంటి అధికారినికి నెల్లూరు జిల్లాలో రౌడీ షీటర్లది పెద్ద సమస్యగా మారబోనుంది. ఆమె పనిచేసిన చోట్లలో గట్టిగానే పనిచేసిందని చెప్పుకోవచ్చు.
నెల్లూరు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టబోతున్న అజిత వేజెండ్ల నిజాయితీ కలిగిన పోలీస్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నారు. ఈమె తెలుగువారే కావటం గమనార్హం. గుంటూరు జిల్లాకు చెందిన తెలుగు కుటుంబం నుంచి వచ్చిన అజిత తన ప్రాథమిక విద్యాభ్యాసాన్ని ఆంధ్రప్రదేశ్లోనే కొనసాగించారు. అనంతరం మెకానికల్ ఇంజనీరింగ్ ను IT మద్రాసులో పూర్తి చేసి ఉద్యోగ నిమిత్తం యుఎస్ వెళ్లారు. లక్షల డాలర్ల ఉద్యోగం సాఫీగా సాగుతున్న నేపథ్యంలో మిలియనీర్లను మరింత మిలియనీర్లుగా మార్చడం తప్ప తనకు ఉద్యోగం సంతృప్తిని ఇవ్వకపోవడంతో దేశ సేవ చేయాలనే ఉద్దేశంతో సివిల్ సర్వీస్లోకి రావాలని ఆలోచన చేశారు. వెంటనే లక్షల డాలర్ల జీతం వదులుకుని నేరుగా హైదరాబాద్ యూనివర్సిటీలో పబ్లిక్ సర్వీస్లో PhD చదువుతూనే సివిల్కు ప్రిపేర్ అయ్యారు. అనంతరం సివిల్స్లో విజయం సాధించి పోలీస్ శాఖలో వివిధ హోదాల్లో పనిచేశారు. మొదటిగా ఏఎస్పీగా రంపచోడవరంలో పనిచేసిన అజిత రాజమండ్రిలో ఏఎస్పీగాను పనిచేశారు. అనంతరం విశాఖపట్నంలో అడిషనల్ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్గా బాధ్యతలు నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీగా పనిచేస్తూ ఇప్పుడు నెల్లూరు జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఇప్పటికే తన పోలీస్ కెరీర్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న అజిత వేజెండ్ల నెల్లూరు జిల్లాలో కూడా తన పోలీస్ మార్క్ ఎలా చూపిస్తారు అనేది చూడాలి.